Praise the Lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక, ఆమేన్. ఒక చర్చిలో పాస్టర్ గారి దగ్గరికి విశ్వాసురాలు వెళ్ళింది. ఆమె పాస్టర్ గారితో ఇలా అంటుంది, ఏమంటే, పాస్టర్ గారు నేను మందిరం మానుకుంటున్నాను, ఇక నేను మందిరానికి రాను అని ఆమె చెప్పింది. చెప్పిన తర్వాత పాస్టర్ గారు అంటున్నారు, అమ్మ ఎందుకమ్మా మందిరం మానుకుంటున్నావు, ఏమి దానికి కారణం ఏమిటి అని అంటే, పాస్టర్ గారు చుట్టూ ఉన్నవారు ఆధ్యాత్మికంగా లేరు పాస్టర్ గారు, వారు దేవునిలో లేరు, వారు ఏవేవో మాట్లాడుతున్నారు, ఏవేవో మాట్లాడుకుంటున్నారు, మరి ఎలాగంటే అలాగ ప్రవర్తిస్తున్నారు, వారి వస్త్రధారణ బాగాలేదు, ఏమి బాగలేదు, మరి దేవుని బిడ్డలు ఇలా ఉంటున్నారు, అందుకే నేను మందిరం మానేస్తున్నాను పాస్టర్ గారు అని చెప్పింది. సరే అని పాస్టర్ గారు కూడా, సరేనమ్మా ఇక నువ్వు మందిరం మానుకుంటున్నావు కదా, నాకు ఒక చిన్న పని చేసి పెడతావా అని పాస్టర్ గారు అన్నారు. సరే పాస్టర్ గారు నేను చేసి పెడతాను అని ఆమె సమాధానం ఇచ్చింది. సరే అని పాస్టర్ గారు ఒక చిన్న గిన్నె తీసుకొని ఆ గిన్నె నిండా నీళ్లు నింపుకొని ఆ నీళ్లు ఒక్క డ్రాపు కూడా కింద పడుకోకుండా మందిరము చుట్టూ 3 సార్లు తిరగమ్మా అని ఈ విధంగా చెప్పాడు. ఎందుకబ్బా పాస్టర్ గారు ఇలా చెప్తున్నాడు అని అనుకుంది. కానీ పాస్టర్ గారిని అడగడం ఎందుకు అనేసి ఆమె కూడా ఏమీ కూడా ప్రశ్నించుకోకుండా పాస్టర్ గారు చెప్పినట్టే ఒక గిన్నె తీసుకుని గిన్నె నిండా నీళ్లు తీసుకొని చుట్టూ 3 సార్లు ఎక్కడా కూడా ఒక్క డ్రాపు కూడా పడుకోకుండా 3 సార్లు తిరగాలి అని చెప్పాడు కదా పాస్టర్ గారు అనేసి ఇక తీసుకొని 3 సార్లు మెల్లగా తిరుగుతూ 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 3 సార్లు కంప్లీట్ చేసేసి తిరిగి పాస్టర్ గారి దగ్గరికి వచ్చింది. పాస్టర్ గారి దగ్గరికి వచ్చిన తర్వాత, పాస్టర్ గారు నువ్వు చెప్పిన పని నేను చేశాను, కరెక్ట్గా చేశాను, మరి ఎక్కడ కూడా ఒక్క డ్రాప్ కూడా కింద పడలేదు అని ఆమె సమాధానం ఇచ్చింది. అయితే అప్పుడు పాస్టర్ గారు ఏమన్నారంటే, అమ్మ నువ్వు 3 సార్లు తిరిగావు కదా మందిరము చుట్టూ, ఈ మందిరం చుట్టూ తిరుగుతున్నప్పుడు ఏ విశ్వాస లోపలికి వచ్చిందో, మరి ఏ డ్రెస్ ఎవరు ఏ డ్రెస్ వేసుకున్నారో, ఎవరు ఏం మాట్లాడుకున్నారో నాకు వారి పేరు వారితో సహా నువ్వు నాకు చెప్పగలవా అని అడిగాడు. అంటే అప్పుడు ఆ విశ్వాసురాలని చెప్పింది, పాస్టర్ గారు ఇవేవి నేను గమనించలేదు, మరి ఎవరు వచ్చారు, ఎవరు ఏ డ్రెస్ వేసుకున్నారు, మరి ఎవరు ఏం మాట్లాడుకున్నారో నేను ఇవి కూడా నేను ఏమీ గమనించలేదు, నేనేమి గ్రహించలేదు పాస్టర్ గారు, కేవలం నా ధ్యాస నీటి మీద మాత్రమే ఉన్నది, నా అడుగుల మీద మాత్రమే ఉన్నది, మరి నీళ్ళు ఎక్కడా కింద పడుకోకుండా 3 సార్లు మీరు తిరగమన్నారు కదా, అందుకే నేను దేని మీద కూడా దృష్టి పెట్టలేదు, కేవలము నీటి మీద నా అడుగుల మీద మాత్రమే దృష్టి పెట్టాను, కాబట్టి నాకు తెలియదు పాస్టర్ గారు అని ఆమె సమాధానం ఇచ్చింది. అప్పుడు వెంటనే పాస్టర్ గారు ఇలా అన్నారు, ఏమనంటే, అమ్మ నువ్వు 3 సార్లు మరి కేవలము ఎవ్వరి మీద దృష్టి పెట్టుకోకుండా నీటి మీద మాత్రమే దృష్టి పెట్టి నువ్వు పని సక్సెస్ చేశావు. మరి ఇప్పుడు నువ్వు మందిరములో కూడా నీ చుట్టూ ఎవరుంటున్నారు, ఎవరు ఏం మాట్లాడుకుంటున్నారు, ఎవరు ఏ వస్త్రధారణ వేసుకుంటున్నారు, ఎవరు ఎలాంటి వస్త్రాలు వేసుకొని వచ్చారు, ఎలాంటి ఆభరణాలు వేసుకొని వచ్చారు, వారు ఎలాగ ప్రవర్తిస్తున్నారు, ఇవేవి కూడా గమనించుకోకుండా, దీని మీద ఏది కూడా దృష్టి ఉంచుకోకుండా కేవలము నీటి మీద ఏ విధంగా అయితే దృష్టి పెట్టావో దేవుని వాక్యం మీద దృష్టి పెడితే నీ మనసులో మరి మందిరం మానుకోవాలనే ఆలోచన నీలో రాదు, మందిరము రాకూడదు అనే ఆలోచన నీలో రాదు. ఎందుకంటే దేవుని మాటలు శ్రేష్టమైన మాటలు, విలువ కలిగినటువంటి మాటలు. ఆ మాటలు ఈ లోకము వదిలిపెడితే మనకు దొరకవు. ఈ లోకంలో ఏదో ఒక రోజు ఆ మాటలు మనల్ని మళ్ళీ ఆదరిస్తాయి. ఎందుకంటే ఆ మాటలే, దేవుని వాక్యమే మనల్ని బ్రతికిస్తుంది. కాబట్టి దేవుడి వాక్యం ఏమని సెలవిస్తుందంటే, మనసు రొట్టె వలన మాత్రమే కాదు, కానీ దేవుడు నోటి నుంచి వచ్చే ప్రతి మాట వలన మనుషుడు జీవిస్తున్నాడు అని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి మందిరానికి వెళుతున్నటువంటి మనము మన చుట్టూ ఎలా ఉంటున్నారు, వారు ఎలా ప్రవర్తిస్తున్నారు, వారు ఏ వస్త్రాలు వేసుకుంటున్నారు, ఇవి కాదు గమనించవలసింది. కేవలం దేవుని వాక్యం మాత్రమే గమనించాలి. చాలామంది మందిరానికి వెళుతూ ఉంటారు. అయితే ఆమె ఏ చీర కట్టుకుంది, ఈయన ఏ డ్రెస్ వేసుకున్నాడు, వీటి మీద మాత్రమే దృష్టి పెడుతుంటారు. వారు ఎలాంటి ఆభరణాలు ధరించారు, వారు ఏ టయానికి వచ్చారు, వారు ఎలా మాట్లాడుకుంటున్నారు, వారు ఎలా ప్రవర్తిస్తున్నారు, ఇవి మాత్రమే దృష్టి పెడతారే తప్ప దేవుని వాక్యం మీద దృష్టి పెట్టరు. ఇది నేనే కాదు, నేను ఎన్నోసార్లు కూడా నేను వాక్యంలో మరి ఇది చెప్పాను. అలాగే ఎంతోమంది కూడా మరి ఈ సంఘటన చెప్పే ఉంటారు వాక్యంలో. ఇది నేనేం కొత్తగా చెప్పడం లేదు, అయితే ఒకటే సెలవిస్తున్నాను. కానీ ఇది వాస్తవమే కదా. మనము ఇతరుల గురించి పట్టించుకోకుండా దేవుని వాక్యం మీద మాత్రమే దృష్టి పెట్టేవారిగా ఉండాలి. ఎందుకంటే మన ప్రవర్తన, మన క్రియలు మాత్రమే పరలోకానికి తీసుకెళ్తాయి. వారి ప్రవర్తన, వారి క్రియలు మాత్రమే పరలోకానికి తీసుకువెళ్తాయా లేదా అన్నది అది దేవుని చిత్తం మాత్రమే. కేవలం మనం దేవునికి ఇష్టానుసారంగా దేవునిలో నడుచుకునే వారిగా మనం ఉండాలి. మందిరానికి వెళుతున్నామా వస్తున్నామా కాదు, దేవుని వాక్యాన్ని వింటున్నామా, దేవుని వాక్యం విని మనము సరి చేయబడుతున్నామా. కొంతమంది మరి సొంత అభిప్రాయాలతో వాక్యం చెప్తూ ఉంటారు. అది మంచిది కాదండి. కేవలము లేఖనం ఏమి సెలవిస్తుంది, లేఖన ఆధారంగా మనం ఏమి బోధించాలి, అప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. పరిశుద్ధాత్మ దేవుని సహాయం మనం అడిగినట్లయితే మనం ఏ లేఖనం గురించి, ఏ అంశం గురించి మనం మాట్లాడుతున్నామో అప్పుడు దేవుడే మనతో మాట్లాడతాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మన నోటిని బురగా వాడుకొని ఆయనే మనతో మాట్లాడతాడు. అయితే చాలామంది దేవుని వాక్యము విని ఇది మా గురించే, ఇది మా కోసమే అని గ్రహించేవారు ఉన్నారు. కొంతమంది ఎలా ఉన్నారంటే, అయ్యో పాస్టర్ గారికి నా గురించి ఎవరో చెప్పారు, నా గురించే మాట్లాడుతున్నాడు, నా గురించే చెబుతున్నాడు, ఎప్పుడు నా గురించి నా గురించి నా గురించి అని అనుకోవడం తప్పు. ఎందుకంటే దేవుడు మాట్లాడుతున్నాడు, నీ గురించే మాట్లాడుతున్నాడని నువ్వు అనుకుంటున్నావంటే నువ్వు అది సరి చేసుకోవాలని దేవుడు నీతో మాట్లాడుతున్నాడని ఎందుకు అనుకోవట్లేదు? ఆ వాక్యం నీ హృదయానికి తగులుతుంది, నీ మనసుకు తగులుతుంది అని అంటే ఈ వాక్యం దేవుడు నాకు సరిచేయబడాలని మాట్లాడుతున్నాడేమో ఎందుకు గ్రహించడం లేదు? మనం గ్రహించినట్లయితే, దేవుని వాక్యాన్ని మనం విని సరిచేయబడినట్లయితే అప్పుడే మనము పరలోక రాజ్యానికి వెళ్ళగలము. ఈనాడు మనము ఇతరుల మీద దృష్టి పెట్టేవారిగా ఉండకూడదు. దేవుని సేవకుడు దేవుని వాక్యాన్ని ఏ విధంగా మరి వివరిస్తున్నాడో ఆ వాక్యము విని మనల్ని మనం సరిచేసుకోబడాలి తప్ప ఇది ఏదో నా కోసమే నా కోసమే అని మనము ఎప్పుడూ కూడా తప్పుగా అంచనా వెయ్యకూడదు. రెఫరెన్స్ చదువుకొని, వాక్యము చదువుకొని, అందులో ఉన్నటువంటి వచనాన్ని చదువుకొని ఇది నిజమే కదా, దీన్ని నేను సరిచేసుకోవాలి కదా అని మనల్ని మనము సరిచేసుకునే వారిగా ఉండాలి. ఇతరుల మీద దృష్టి పెట్టుకోకుండా, ఇతరులు ఏవో ఎలాగో ఉంటున్నారని ఆలోచన చేయకోకుండా కేవలము మనల్ని మనం సరిచేసుకోవాలి. మన కుటుంబాన్ని మనం సరిచేసుకోవాలి. మనల్ని ఏ విధంగా అయితే సరిచేసుకుంటామో అలాగే మన కుటుంబాన్ని కూడా సరిచేయబడాలి. అప్పుడే మన కుటుంబాన్ని మనల్ని చూసి ఇతరులు కూడా మారే అవకాశం ఉంటుంది. ఏదో మన మాటల చేతనో చేతల చేతనో చేసేది కాదు. మన ప్రవర్తన ద్వారా, మన క్రియల ద్వారా కూడా మనం మారినట్లయితే, మన కుటుంబం మార్చబడినట్లయితే మనల్ని చూసి ఇతరుల కుటుంబాలు కూడా మార్చబడేవిగా ఉంటాయి. అప్పుడే దేవుని మరి సువార్తను ప్రకటించిన వారిగా మనము ఉంటాము. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి నీవు తప్పుగా ఆలోచన చెయ్యొద్దు. కేవలము ఇది నిజమే కదా అని ఆలోచన చేసి గ్రహించినట్లయితే ఖచ్చితంగా దేవుని వాక్యానికి నువ్వు లోబడతావు. దేవుని వాక్యానికి లోబడి దేవునికి అంటగట్టబడి మరి ఆయనకి ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తే ఆయనతో పాటు నువ్వు వెళ్ళగలవు. లేదంటే ఈ లోకంలో విడవబడతావు. ఈ లోకంలో విడవబడడం మనకి ఇష్టం లేదు. దేవునితో పాటు వెళ్ళాలని ఆశ మరి నీకు ఉన్నది, మరి నాకు కూడా ఉన్నది. కాబట్టి ఆ ఆశ దేవుడు తృప్తిపరిచేవాడిగా ఉన్నాడు. కాబట్టి ఆయనతో పాటు మనం వెళ్దాము. ఈ లోకంలో మనం ఉండకూడదు. ఈ లోకంలో మనము విడవబడితే ఇక మహాశ్రమలే. ఆ మహాశ్రమలు అనుభవించడము దేవునికి ఇష్టం లేదు. దేవుని బిడ్డలు ఆ మహాశ్రమలు మరి అనుభవించడం ఆయనకి ఇష్టం లేదు. కాబట్టి ఆయనతో పాటు మనం వెళ్ళాలి అంటే దేవుని వాక్యంలో మనం సరిచేయబడదాము. సరిచేయబడినటువంటి వాక్యాన్ని మన హృదయంలో భద్రపరుచుకొని కాపాడుకొని నిత్య రాజ్యానికి మనము చేరుకుందాము. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.